స్టూడియో ఫోర్ న్యూస్కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
నిర్మల్ జిల్లా భైంసాపట్నంలోని విద్యాభారతి జూనియర్ కళాశాల యందు మాదక ద్రవ్యాల నిర్మూలన కోసం విద్యార్థులతో భగత్ సింగ్ చౌరస్తా నుండి మున్సిపాలిటీ ఆఫీస్ కూడలి వరకు, అక్కడి నుండి పనిచేసే చౌక్ చౌరస్తా నుండి టౌన్ పోలీస్ స్టేషన్ ముందర నుండి టిప్పు సుల్తాన్ చౌరస్తా, అక్కడి నుండి బస్టాండ్ వరకు, అక్కడి నుండి are and B చౌరస్తా నుండి కమల థియేటర్ వరకు మాదక ద్రవ్యాల నిర్మూలనకై ర్యాలీ నిర్వహించడం జరిగింది.
యువత, మత్తు పదార్థాలకు యువత, మత్తు పదార్థాలకు యువత, మత్తు పదార్థాలకు యువత. మన కోసం మనం బతకడం కాదు, మన కోసం మనం బతకడం కాదు. వద్దు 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 వద్దు. మత్తు పానీయాలు, మత్తు పానీయాలు, మత్తు పానీయాలు, మత్తు పానీయాలు, మత్తు పానీయాలు, మత్తు పానీయాలు, గంజాయి, గుట్కా, సిగరెట్ వంటి వద్దు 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 వద్దు. Social Justice for World Human Rights Council National Chairman Doctor Koppula Vijay Kumar గారి ఆదేశానుసారం ఈరోజు భైంసా పట్టణంలోని విద్యాభారతి జూనియర్ కళాశాల వారి ఆధ్వర్యంలో విద్యార్థులు బాల బాలికలను ర్యాలీగా తీసుకెళ్లడం జరి జరిగింది. ఏ విషయము పైన అంటే మాదక ద్రవ్యాలను నిర్మూలిద్దామనేటటువంటి అంశము పైన. ఈ మాదక ద్రవ్యాలకు యువత అనేటువంటిది ఆకర్షించుకొని గంజాయి, బీడి, సిగరెట్, గుట్కా, తంబాకు లాంటి వ్యసనాలకు లోనై యువత అనేటువంటిది రోజు రోజుకు బానిసలవుతున్నారు. వీటి వల్ల వాళ్ళే కాకుండా వాళ్ళు శారీరకంగా మరి అనా అనారోగ్యాలకు గురవుతున్నారు, మరి ఆసుపత్రుల పాలవుతున్నారు. తల్లిదండ్రులు అనేక రకాల మన మీద ఆశలు పెట్టుకొని ఎన్నో రకాల కష్టాలు పడుతూ చదివిస్తూ ఉంటే అనవసరమైనటువంటి వ్యసనాలకు లోనై అలవాటు పడి చెడిపోవడం జరుగుతున్నది. అనవసరంగా ఆసుపత్రుల పాలు, డబ్బులు ఆసుపత్రుల పాలు చేయడం జరుగుతున్నది. చివరికి మనం బతుకుతామా అని అంటే అది గ్యారంటీ లేదు. స్వేచ్ఛావాయు మనకు ఫ్రీగా, ఫ్రీ కాస్ట్, ఫ్రీగా ఇంత మంచి ఆక్సిజన్ అనేటువంటి దొరుకుతున్నది. అదే హాస్పిటల్లో వన్నట్టయితే, బెడ్ మీద వన్నట్టయితే మన తల్లిదండ్రులకు ఉన్న ఎకరాల భూమి కూడా అమ్మబడుతుంది. ఒకవేళ భూములు లేని వాళ్ళైతే అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి యువతి యువకులకు ఈరోజు తెలియడం జరిగింది. ముఖ్యంగా యువకులకు గంజాయి, బీడి, సిగరెట్, కొకైన్ భూమి కూడా అమ్మబడుతుంది. ఒకవేళ భూములు లేని వాళ్ళైతే అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి యువతి యువకులకు ఈరోజు తెలియడం జరిగింది. ముఖ్యంగా యువకులకు గంజాయి, బీడి, సిగరెట్, కొకైన్, వైట్నర్ లాంటి మత్తు పదార్థాలకు, గుట్కా లాంటి మత్తు పదార్థాలకు లో ఆకర్షితులు కాకండి. మీ జీవితాన్ని గుల్ల చేసుకోకండి. మీ జీవితాన్ని చిత్తు చేసుకోకండి. మీ తండ్రి తల్లిదండ్రులకు శోకాన్ని మిగిల్చకండి. మీ తల్లిదండ్రులకు అబాసుల పాలు అయ్యేటట్టు చేయకండి. మీరు లేని లోటు ఎవరు మీ తల్లిదండ్రులకు తీర్చలేరు అనే విషయాన్ని గుర్తుంచుకొని ఈ మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలనేటువంటి కాన్సెప్ట్తో ఈరోజు విద్యాభారతి జూనియర్ కళాశాల వారి director cum correspondent principal Mohan sir మరియు అధ్యాపక బృందం వారి ఆధ్వర్యంలో బాల బాలికల చేత ఈరోజు భైంసా పట్టణంలో మేము ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా నిర్మ Social Justice for World Human Rights Council Nirmal జిల్లా చైర్మన్ ఠాగూర్ దత్తు సింగ్ గారు మరియు ముదోల్ తాలూకా డైరెక్టర్ డాక్టర్ సాప పండర్ అనే నేను మరియు అదేవిధంగా ముదోల్ తాలూకా వైస్ చైర్మన్ బాల్కోడ్ పెంటాజ్ గారు, అదేవిధంగా భైంసా మండల్ చైర్మన్ వినాయక్ గారు మరియు కళాశాల మేనేజ్మెంట్ మోహన్ సార్, అధ్యాపకులు భోజన్న సార్ మరియు రాహుల్ సార్, శ్రీనివాస్ సార్ విద్యార్థిని విద్యార్థుల యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినందుకు మీ యొక్క మేనేజ్మెంట్కు మా హ్యూమన్ రైట్స్ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఒకసారి మొత్తం.
ప్రత్యేకంగా మాకు సమయం ఇచ్చినటువంటి హ్యూమన్ రైట్స్ రాష్ట్ర జిల్లా, మండల స్థాయి టీం మెంబర్స్ గారికి నా తరఫున, మా అధ్యాపక బృందం తరఫున, మా మేనేజ్మెంట్ బృందం తరఫున, యావత్ విద్యార్థిని విద్యార్థుల తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మత్తులో యువత అనేటువంటిది ఎలా ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటుంది, మన దేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఈ మత్తు మత్తు అనేటువంటిది అనేక రకాలుగా ఉండి ఇలా యొక్క యువత ఈ ఇంటర్ డిగ్రీ మెయిన్గా ఇంటర్ డిగ్రీ బీటెక్ చేసే పిల్లల పైన మత్తు మత్తు వలలో పడి వాళ్ళు వాళ్ళ జీవితాలను నాశనం చేసుకొని వారిపైన ఆధారపడినటువంటి వారి అమ్మ నాన్న యొక్క కలలను నెరవేర్చకుండా వారు వారితో పాటు వాళ్ళ కుటుంబాలని నాశనం చేసి ఈరోజు ఒకరోజు మత్తు అంటే అది ఎక్కడనో ఢిల్లీ అలాంటి ప్రాంతాల్లో చూసే వాళ్ళని రాజధాని ప్రాంతాల్లో, కానీ ఈరోజు పచ్చని పచ్చని పల్లెటూర్లకు వచ్చేసి ఆ పల్లెల్ని కూడా నాశనం చేసి వాళ్ళ జీవితాలతోని ఆడుకున్నటువంటి పరిస్థితులు వచ్చినాయి. కాబట్టి ఇలాంటిని మత్తు నిర్మించాలి అంటే మనందరితో పాటు ఈరోజు ఉన్నటువంటి యువత కూడా నడుం కట్టి బిగించి ఆ మత్తుని దూరంగా ఉంచినట్లయితే వారి భవిష్యత్తుతో పాటు వారి కళ్ళగనటువంటి వారి అమ్మ నాన్న, వారి కుటుంబాలు పైకొచ్చి వారి యొక్క లైఫ్లో ఉన్నటువంటివి విరబూసినట్లయితే అని కోరుకుంటున్నాను. సో ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను కాలేజీ తరఫున మాకు సమయం ఇచ్చినటువంటి కౌన్సిల్ బృందానికి. Thank you.